నమస్తే, welcome to RP7 TV news. కొద్ది రోజుల్లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో వివిధ రాజకీయ పార్టీల ఎన్నికల ప్రవర్తన నియమావళి పాటించేలా చర్యలు తీసుకోవాలని హన్మకొండ అసిస్టెంట్ కలెక్టర్ వెంకటరెడ్డి అధికారులను కోరారు. మంగళవారం పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో వివిధ శాఖ అధికారులతో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రవర్తన నియమావళిని పాటించేలా అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమాలలో భాగంగా పరకాల నియోజకవర్గ పరిధిలోని రెవెన్యూ డివిజన్ పరిధిలోని అన్ని శాఖల అధికారులతో కలిసి ఒక్కో టీమును ఏర్పాటు చేస్తారు. పరకాల రెవెన్యూ డివిజన్ పరిధిలోను, పరకాల నియోజకవర్గ పరిధిలోను ఈ టీములు తిరుగుతున్న ఎన్నికల నియమాలు అమలు అయ్యే విధంగా చూడాలన్నారు. ఎంసీసీఎఫ్, ఎస్టీవీఎస్ లాంటి టీములను ఆయన ఏర్పాటు చేశారు. ఈ టీములలో ఒక అధికారి, పోలీస్ అధికారి, వీడియోగ్రాఫర్ ఒక వాహనంతో కలిపి తనిఖీలు నిర్వహించాలని ఆయన తెలిపారు.
ఇప్పటిదాకా కంప్లైంట్స్ లేవు కాబట్టి ఇప్పటిదాకా లేదు. మనకు నామినేషన్ స్టార్ట్ అయితే 18వ తారీఖు నుంచి ప్రచారం ముమ్మరంగా ఉంటుంది, మనకు పని కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఏ టీం ఎస్ఎస్టీ కూడా.